యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసు పరిచర్య సంఘం తరపున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. అదే రీతిగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, praveen pagadala గారి యొక్క మృతి పట్ల వారి కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సంఘీభావం, అదే రీతిగా సంతాపన తెలియజేస్తూ, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైతే ఆ విచారణ ఉందో, ఇన్వె ఇన్వెస్టిగేషన్ ఉందో, అది దేవుడు మరి వారందరితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి, రాజకీయ నాయకులతో మాట్లాడి, ఆ పోలీసు వారితో మాట్లాడి దాన్ని ఇంకా ముమ్మరం చే చేసి మరి సరి అయినటువంటి నా న్యాయం, జస్టిస్ జరగాలనేటువంటి ఒక ఉద్దేశంతో మేమందరమును సంఘంలో ప్రార్థించడం జరిగింది. అదే రీతిగా ప్రార్థిస్తూనే ఉన్నాం. మరి దేవుడు కూడా వారందరికీ మారు మనసును కలగజేసి అది హత్య లేకపోతే యాక్సిడెంటా అనేటువంటిది ఒక నిర్ధారణ కావాలి. ఎందుకంటే క్రైస్తవ సమాజం అంతా కూడా హత్య అని నిర్ధారణ జరిగిపోయింది. కాకపోతే అధికారికంగా అధికారులతో పాటు అధికారులు కూడా అటువంటి ఒక స్టేట్మెంట్ ఇస్తే దాన్ని బట్టి ఆ న్యాయం జరగాలని, న్యాయం జరిగి చట్టపరమైనటువంటి మరి చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అదే రీతిగా దేవుని యందు కూడా మేము విశ్వసిస్తున్నాం. రాబో దినాలు జరిగేది ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరూ, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మరి praveen pagadala అన్నగారి కుటుంబం కొరకు ప్రార్థించండి, వారి ఆదరణ కొరకు ప్రార్థించండి. మరి ప్రాముఖ్యమైనదిగా అధికారుల కొరకు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికారుల కొరకు ప్రార్థిద్దాం. రాబో దినాల్లో ఇటువంటివి జరగకుండానట్లు, ఒకవేళ జరిగిన సమగ్రమైనటువంటి విచారణ జరిగి సమగ్రమైనటువంటి ఆ ప్రతి విధమైన విధమైనటువంటి ఇన్వెస్టిగేషన్ జరిగి మంచిగా న్యాయం జరుగులాగున దేవుడు కృపచూపులాగున ప్రతి ఒక్కరము ప్రార్థిద్దాం. దేవుడు మరి ఆ ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరితో మాట్లాడి ఈ praveen pagadala గారి యొక్క ఆ మృతిని యాక్సిడెంటా లేకపోతే హత్య అనేది నిర్ధారించలాగా మనమందరమును ప్రార్థన చేద్దాం. ఎందుకంటే గతంలో మనం ఇప్పటి వరకు చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్క సీసీటీవీ ఫుటేజ్లు కూడా చూస్తూ ఉన్నాం. అక్కడ కొన్ని కొన్ని అనుమానాలు వస్తున్నాయి మనందరికీ. ఆ అనుమానాలని బట్టి ఈ విధంగా న్యాయం ఖచ్చితంగా జరగాలి, న్యాయం కొరకు పోరాడదాం. ప్రతి ఒక్కరమును ఇప్పుడు ఐక్యంగా ఉండేటువంటి సమయం, క్రైస్తవులందరూ ఐక్యంగా ఉండాలి, ఉండి తీరాల్సిందే. రాబో దినాల్లోన ఇంకా ముమ్మరం అయ్యే అవకాశం ఉంది.
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు దేవుని యందు విశ్వాసం కలిగి దేవుని కొరకు నిలబడి ఆయన యందు మనం ముందుకు సాగాలని ప్రభు పేట మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైన వారులారా, మరి ముందున్నటువంటి మన స్టీఫెన్ అన్న గారు కూడా కొన్ని విషయాలు మాట్లాడి ఆ ముందుకు సాగిస్తారు.
దేవునికి స్తోత్రం. మరి చూస్తున్న వీడియో చూస్తున్నటువంటి ఆ, మరి మిత్రులందరూ కూడా నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి బిడ్డలారా, ఇంతవరకు కూడా ఆ, పాస్టర్ ఎజ్రా బ్రదర్ గారు చాలా మాటలు చెప్పారు. నేను మరి ప్రవీణ్ అన్నగారు పగడాల మరి పాస్టర్ గారు చాలా వారి కుటుంబానికి చాలా ప్రగాఢ సానుభూతి మా సంఘం తరపున తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారి కుటుంబానికి ఆదరణ ఉండాలని, అలాగే ఆ కుటుంబాన్ని ఆదరించాలని దేవుడు మేము ప్రార్థన చేస్తున్నాం సంఘం అంతా. అలాగే ప్రత్యేకంగా కోరుకున్నది ఏంటంటే పోలీసు వారు న్యాయం చేకూర్చబడాలని, న్యాయం ఖచ్చితంగా ఆ కుటుంబానికి జరగాలి. ఇక మళ్ళీ ఏ సేవకులకు అలా జరగకూడదు. ఖచ్చితంగా ఇది ఒక అద్భుతంగా సేవకుల పట్ల, సంఘాల పట్ల నిజంగా ఈ ప్రభుత్వం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని న్యాయం జరగాలని మా సంఘం తరపున మేము కోరుకుంటున్నాం. God bless you all. Praise Lord.
We want, we want, we want, we want. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. Thank you.